Hi viewers, Chiranjeevi Bhola Shankar, మన Rajinikanth Lalsalaam, రెండిట్లో కూడా అర్థం కావాల్సింది ఏంటంటే, ఓవర్గా ఆలోచించుకొని నడిచిద్దిలే వెళ్ళిద్దిలే అన్నట్టుగా అనుకున్నా, ఓవర్గా మాస్ ఎలిమెంట్స్ లేదన్నప్పుడు ఇంకా ఎక్కువ క్యాస్ట్ ఏదన్నా ఏమంటారు వాళ్ళని వీళ్ళని స్టార్గా సినిమాల్లో నటీనటుల్ని ఓ రేంజ్లో ఉన్న పెట్టి హడావుడి చేస్తే నడిచిద్దిలే అనుకుంటేనే అయ్యేది కాదు. భోలా శంకర్కి కూడా ఫస్ట్ మార్నింగ్ షోకే డిజాస్టర్ టాక్ వచ్చేసింది. ఆ సినిమా చూసి నాకే అనిపించింది Chiranjeevi సినిమా లేదన్నప్పుడు కామెడియన్ సినిమా అనిపించింది. మళ్ళీ అది కూడా మళ్ళీ రీమేక్ సినిమా అది. సర్లే, ఇప్పుడు విషయం ఏంటంటే మన lalsalam నా సన్ ఆఫ్ ఇండియానే వస్తుంది. ఎందుకంటే సన్ ఆఫ్ ఇండియా మోహన్ బాబు, ఆయన సినిమా ఏంటి పెదరాయుడు, అందులో పాపారాయుడు క్యారెక్టర్ Rajinikanth. సో ఆ పెదరాయుడికి మొన్న సన్ ఆఫ్ ఇండియా ద్వారా ఘోరమైన డిజాస్టర్, ఈ పాపరాయుడికి lalsalam ద్వారా అదే డిజాస్టర్. ఎంతగా అంటే చాలా చోట్ల ప్రీమియర్లు వేద్దాం అనుకుంటే జనాలు ఎవరూ లేక డైరెక్ట్గా మార్నింగ్ షోలు వేశారట. తమిళనాడు సంగతి నేను చెబుతుంది, అక్కడ కూడా మరలా తర్వాత డివైడ్ టాక్ వచ్చేసరికి జనాలు లేరట. మన దగ్గర అయితే అసలు కొన్ని చోట్ల షోలు క్యాన్సిల్ చేసేసి డబ్బులు వెనక్కి ఇచ్చారట కొన్ని చోట్ల. అంత దారుణమైనటువంటి టాకు ఈ lalsalamకి వచ్చింది. కారణం ఏంటంటే ఆయన స్టార్ అనే విషయం ఆయన గుర్తున్నా లేకుండా జనాలకు గుర్తుంది. Rajinikanth సినిమా అంటే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఆయనేమో కూతురు సినిమా కదా అడిగింది కదా అని చెప్పేసి ఆయన యాక్ట్ చేశాడు. మరి అందులో ఉన్న స్టోరీ వచ్చేసి 1993 బ్యాక్డ్రాప్, రెండు ఊర్ల మధ్య జరిగేది, క్రికెట్ అన్న దాంతో ముడిపడి ఉంది, మతానికి సంబంధించింది అనుకున్నప్పుడు దాని తగ్గట్టుగా అన్నీ కరెక్ట్ వేలో ఉండాలి. ఎక్కడన్నా ఏదైనా మిస్ అయితే మిస్ఫైర్ అయినట్టే లేక. కపిల్ దేవ్ పెట్టినా, జీవిత రాజశేఖర్ ఉన్నా, విష్ణు విశాలు, విక్రాంత్, Rajinikanth అండ్ స్టార్ కష్టంగా గట్టి గట్టి వాళ్ళు ఉన్నా, బడ్జెట్ బాగా గట్టిగా పెట్టినా కథలో బలం లేకపోతే ఎలా? మరి అది Rajinikanth గారు ఎందుకు ఆలోచించలేదో ఏంటో. పేరుకే ఆయన గెస్ట్ రోల్ అన్నారు తప్ప సినిమాలో మెయిన్ రోల్ ఆయన అన్నట్టుగా ఉన్నాడట మొయినుద్దీన్ భాయ్. బట్ సినిమాలో వచ్చేసి ఏం లేదు, మొత్తం తేలిపోయిందట. నిజంగా ఈ స్టార్ల కూతుళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నాన్న అన్న వేలు ఆలోచిస్తారు తప్ప ప్రపంచానికి సూపర్ స్టార్ హీరో కదా అన్న వేలు వాళ్ళు మర్చిపోతారు. దాంతో వాళ్ళు చేసే ప్రయోగాలు ఏవైతున్నాయో దానికి బలయ్యేది ఈ స్టార్ హీరోలు, స్టార్ తండ్రులు. భోలాశంకర్ దెబ్బకి Chiranjeevi, ఈ lalsalam దెబ్బకి మన Rajinikanth తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి. మన రేంజ్ ఏంటి, మనం ఎటువంటి సినిమాలు యాక్ట్ చేయాలి, అండ్ కథ అన్నది ఎలా ఉండాలి ఏంటి, అండ్ డైరెక్టర్ ఎవరు అన్నది అవన్నీ చూసుకోవాలి. అందుకే మన Chiranjeevi గారు కూడా ఈ కళ్యాణ్ కృష్ణతో సినిమా ప్లాన్ చేసినట్టున్నారు, పక్కా మాస్ అన్నట్టుగా. మాస్ తేడా కొడుతుంది, ఇలా కాదురా బాబు కొంచెం గట్టిగా వేరే వెళ్ళాలని చెప్పేసి విశ్వంబర అని చెప్పేసి మొన్న బింబిసారన అతని పేరు వశిష్ఠ డైరెక్టర్, అతనితో స్టార్ట్ చేశారు సినిమా. ఆ కళ్యాణ్ కృష్ణ సినిమా కూడా పక్కన పెట్టున్నారు. ఇక సన్ ఆఫ్ ఇండియాకి ఏ రకంగా అయితే కలెక్షన్స్ వచ్చినాయో మన తెలంగాణ కానీ ఏపీలో కానీ, ఇప్పుడు ఈ lalsalaam కూడా ఆల్మోస్ట్ అటువంటి కలెక్షన్స్ అన్నట్టు ఘోరంగా ఉన్నాయి అటు కలెక్షన్స్ అయితే, జనాలే ఉండలేదట. ఈ పెద్ద హీరోలు ఇది రియలైజ్ అవ్వాలి, ఏమని వాళ్ళ పొజిషన్ ఏంటన్నది వారు గుర్తించిన గుర్తించమని జనాలు గుర్తిస్తున్నారు, వారు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలా కనుక ఉంటేనే సినిమాలన్నా వాడతాయి. బట్ ఇక్కడ చేతులారా ఆయన కూతురు ఐశ్వర్యనే మన Rajinikanth గారు పరువు తీసేసినట్టు అయిపోయింది. సినిమా అసలు ఏం బాగాలేదట. అండ్ మోరోవర్ అసలు రొటీన్ స్టోరీ అండ్ ల్యాగ్ ఎక్కువట, స్లో నెరేషన్ అట, మొత్తం తేలిపోయిందట. ఆ హిందూ ముస్లిం మధ్య గొడవలకు సంబంధించి కూడా చూపించాల్సిన చూపించడంలో ఫెయిల్ అయిపోయారట.